మా ఊర్లో శివాలయంలో విఘ్నేశ్వర స్వామి, శివలింగం, కుమారస్వామి వీళ్ళందరూ, ఈదమ్మ తల్లి, నందీశ్వరుడు చాలా మంచిగా పూజలు అందుకుంటారు ఫ్రెండ్స్. అయితే స్వాములు మా పూజ పెడుతున్నారు. మా పూజ అంటే మెట్ల పూజ, గుడిలో మా పూజ అంటారు. అయితే ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తారు ఊర్లో ఉన్న వాళ్ళు. మిగతా అమౌంట్ వాళ్ళు వేసుకొని చేస్తారు పూజ. చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో ఇట్లాంటి పూజ చాలా మంచి. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది. ముందల ముందల మధ్యలో చాలా బాగుంది. అందరికీ దేవుళ్ళు వచ్చిండ్రు, ఖడ్గాలు పాడుతున్నారు స్వాములు, చాలా మంచిగా ఉంది. ఇదైతే వీడియో మిస్ కాకుండా ఒకసారి మొత్తం వీడియో చూడండి. అయితే పూజ జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ నుంచి లేను, లేకపోతే ఇంకా కంప్లీట్గా ఎట్లెట్లా ఉన్నదని మొత్తం పెట్టేదాన్ని. కాకపోతే నేను మధ్యలో వచ్చాను కాబట్టి చూపిస్తున్నా. అంతా పూజ జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. మా ఊర్లో అయితే చాలా బాగా జరుగుతాయి. కార్తీక మాసంలో అయితే చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే చాలామంది అందరూ ఊర్లో పల్లెటూరు అని కాకుండా ఒక సిటీ లాగా అందరూ మంచిగా నిద్రలో లేచి మా 4 గంటలకే మంచిగా పూజలు చేస్తారు. చూడండి, పులిహోర అవుతుంది, వంటలు అయితే కంప్లీట్ అవుతున్నాయి చూడండి. అక్కడ పూజ అవుతుంటే ఇక్కడ వంటలు చూడండి. చాలా పెద్దగా ఉంది శివాలయం అయితే. అండి రియల్గా మన చిగం నిండుతుంటుంది కదా, అందరికీ దేవుళ్ళు వస్తున్నారు చూడండి. ఖడ్గాలు అంటే చాలా బాగుంటాయి, ఖడ్గాలు వాడితే చాలా బాగుంటుంది. ఖడ్గాలు వాడుతున్నారు చూడండి. ఈ ఖడ్గాలు వాడితే అందరికీ దేవుళ్ళు వస్తారు చూడండి ఒకసారి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
నిన్నేమి చూసి, నిన్నేమి చూసి, నిన్నేమి చూసి.
ఏ చిన్న, మంచిగా మంచిగా
గట్టిగా, గట్టిగా. నమః శివ, నమః శివ, నమః శివ.
మంచిగా రండి రేయ్, మంచిగా. ఇది మంచిగా రావాలి చూడు.
గట్టిగా. నువ్వు పెట్టినకు, నువ్వు పెట్టినకు,
జర వెనకకి జరుగు.
నువ్వు పెట్టినకు, నువ్వు పెట్టినకు. నమః శివ. గట్టిగా, గట్టిగా.
మళ్ళా సేమ్ చేయాలి చూడు.
నమః శివ. నువ్వు పెట్టినకు, నువ్వు పెట్టినకు, నువ్వు పెట్టినకు. ఆ రక్తములుండిరా, ఆ రక్తములుండిరా. నమః శివ, నమః శివ. గట్టిగా, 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 గట్టిగా. పాములు పెట్టేసావు, పాములు పెట్టేసావు, పాములు పెట్టేసావు. నమః శివ. గట్టిగా, గట్టిగా. నమః శివ. గట్టిగా, నమః శివ. గట్టిగా, నమః శివ, నమః శివ. గట్టిగా.
ఆడిపోయే వరకు దిగు.
నువ్వు పెట్టినకు, నువ్వు పెట్టినకు. అండ చందనములు, అండ చందనములు, అండ చందనములు. బూడిద పూసినావు, బూడిద పూసినావు. నమః శివ, నమః శివ. గట్టిగా. నమః శివ.
గట్టిగా, గట్టిగా, నమః శివాయ. గట్టిగా, నమః శివాయ. గల చక్రము నిండుగా, గల చక్రము నిండుగా, గల చక్రము నిండుగా. నమః శివాయ, నమః శివాయ. అంటలేరు, అంటలేరు. నా తండ్రి ఆలకిస్తలేడు, నా తండ్రి ఆలకిస్తలేడు. నమః శివాయ. గట్టిగా, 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 గట్టిగా. నమః శివాయ, నమః శివాయ. గట్టిగా.
ఇప్పుడైతే ఇంకా అంతా ఖడ్గం పాడిర్రు కదా, మార్నింగ్ మెట్ల పూజ జరిగింది. మెట్ల పూజ జరిగిన వెంబడే అక్కడ వంటలు జరుగుతున్నాయి, ఇక్కడ మెట్ల పూజ జరుగుతుంది. మెట్ల పూజ జరిగిన వెంబడే ఆ నైవేద్యం తీసుకొచ్చేటప్పుడు ఖడ్గం పాడతారు కదా, ఖడ్గం పాడేటప్పుడు అందరూ ఇట్లా దేవుళ్ళు వస్తారు కదా, ఆ కార్యక్రమాలు అన్నీ అయిపోయినవి. ఇప్పుడు అందరం దర్శనం చేసుకుంటున్నాము. స్వాములు దర్శనం చేసుకున్న తర్వాత మేము చేసుకొని, ఈ తీర్థప్రసాదాలు వాళ్ళు తీసుకున్న తర్వాత మేము తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అంతా ఇప్పుడు స్వాములు పాదయాత్ర వెళ్తున్నారు కదా, ఇడుముళ్ళు కట్టే కార్యక్రమంలో మేము ఇడుముడు బియ్యం వడినిస్తున్నాం చూడండి. ఇడుముడు బియ్యం అయిపోయిన తర్వాత స్వాములు భిక్ష చేస్తారు. భిక్ష చేసిన తర్వాత ఇంకా అందరూ భక్తులందరూ కూడా భిక్ష చేసి స్వాములని పాదయాత్రకు పంపిస్తారు. ఇంకా స్వాములు క్షేమంగా వెళ్ళి మంచిగా రావాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని అందరం కోరుకుందాం. నేను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు పాదయాత్ర అంటే ఎంత దూరం, మనం చిన్నగా ఈ నుంచి ఇటు వరకు నడవాలంటేనే చాలా ఇబ్బంది పడతాం కదా. వాళ్ళు అంత దూరం నడుస్తున్నారు, వాళ్ళకి ఆ దేవుడి బలం ఉండాలని కోరుకుందాం. ఓకేనా?
వేసుకుంటావు.
ఇడుముడు బియ్యం అయితే పోస్తున్నాం అందరము. చాలా మంది వచ్చిండ్రు. ఎందుకంటే స్వాములు కూడా వడినించుకుంటారు కదా. అయ్యప్ప స్వాముల కంటే పెళ్ళి కాలేదు కాబట్టి భార్యాభర్తలు వడినించుకోరు. శివస్వామికి అయితే ఖచ్చితంగా బియ్యం వడినించుకుంటారు. సహస్ర త్రిబులర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.